అరవై ఐదవ వార్డులో టెడ్కో గృహాలను పరిశీలించిన టెడ్కో చైర్మన్ కుమార్ నమస్కారం ఇవాళ గాజువాక లో సందర్శించడం జరిగింది వచ్చి కొంచెం ఇల్లు కూడా చూసాము ఇక్కడ రెండు రకాల ఇల్లు మాత్రమే ఉన్నాయి మూడు వందల అరవై ఐదు చదర పడుగులు నాలుగు వందల ముప్పై చదర పడుగులు మొత్తం ఆరు ఆరు వందల డెబ్బై రెండు ఇల్లు ఉన్నాయి ఇల్లు అయితే దాదాపు మొత్తం కట్టడం అయిపోయింది కాకపోతే మౌలిక సదుపాయాలు అంటే కరెంట్ కానీ రోడ్లు కంప్లీట్ చేయడం కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ తాగునీరు వ్యవస్థ కానీ వీటిని కూడా కొన్ని ఉన్నాయి దీనికి సంబంధించి ఈ డేటా మొత్తం నాకు మా టిడ్కో స్టాఫ్ ఇచ్చారు సార్ ఇవాళ మనం ఒక పన్నెండు కోట్లు ఎంతో చేస్తే ఇది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యి మనం మొత్తం లబ్ధిదారుని ఇక్కడ లోపల వచ్చి ఉండేటట్టు చేయొచ్చు అని చెప్పారు ఒక ఆరు నెలల క్రితం మన ప్రభుత్వంలో మనకున్న ఆర్థిక సంక్షోభంలో ఒక కోటి రూపాయలు అడిగినా కూడా తీసుకువచ్చే పరిస్థితి లేకుండా ఉండింది ఒక సంవత్సరం రోజులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఆర్థిక పరిస్థితిని ఒక గాలిలోకి తీసుకురావడానికి విపరీతమైన కష్టపడి ఇవాళ తిరుకో మీద ఇప్పుడు మీరు కొంచెం దీని మీద పెట్టండి దృష్టి దీనికి కావాల్సిన వనరులు ఏది ఉన్నాయో ఎట్లా అని చెప్పి మేము ప్లాన్ చేశాం ప్రభుత్వం మీదనే ఆధారపడకుండా హడ్కో రుణాన్ని కూడా అప్లై చేశాం హడ్కో కూడా మనకు శాంక్షన్ చేసింది అలాగే బ్యాంకులు ఈ లబ్దిదారుల నుంచి ఇంకెన్ని రావాలా అంటే లబ్ధిదారులు మూడు లక్షలు అప్పు తీసుకుంటే ఒక లక్ష ఇచ్చున్నారు చాలా దగ్గరలా ఇంకా అట్లా బ్యాంకుల నుంచి రావాల్సిన మిగిలిన డబ్బులకి ఏం చేయాలా అంటే మాటిగేజలు చేయలేదంటే మెప్పా చేత ఈ మధ్య వైజాగ్ లో ముఖ్యంగా మాటగేజీలు దవి పెట్టాం అలాగే రెండు మూడు నగరాల్లో మాటగేజ్ చేయించి తద్వారా వచ్చే డబ్బులు కూడా ఒక మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల దాకా రాబోతున్నాయి అలాగే ఒక టెంపరీగా రెండు వందల కోట్లు ప్రభుత్వం మనకి ఇస్తున్నది సో ఇవన్నీ వస్తే బకాయిలు ఎవరైతే ఈ వర్క్ చేసేవాళ్ళు కాంట్రాక్టర్లు ఉన్నారో గుర్తారులు ఉన్నారో మొత్తం బకాయిలు ఆరు వందల ఆరు వందల యాభై కోట్లు మాత్రమే ఉన్నాయి సో దాదాపు మనం ఎనభై తొంభై శాతం బకాయిలు తీర్చేసి వాళ్ళని ఈ మూడు వందల అరవై ఐదు నాలుగు వందల ముప్పై చదరపతి కంప్లీట్ చేయమని చెప్పడం ఖచ్చితంగా కూర్చొని మాట్లాడాము అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం డబ్బులు కూడా సిద్ధం చేసుకున్నాం వాళ్ళు కూడా మీరు మాకు డబ్బులు ఇండి మూడు నెలల్లో మేము మొత్తం కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పారు సో ఈ ప్రభుత్వం కంకణం కట్టుకో ఉంది టికోళ్ళని అరుదారు అందరికీ కూడా నివాస యోగ్యమైన ఇల్లు అంటే ఊరికినే కాకుండా అన్ని హంగులతో అన్ని మౌలిక సదుపాయాలతో సంపూర్ణంగా తయారు చేసి దాదాపు ఒక డెబ్బై వేల ఇల్లు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి కల్లా ఇచ్చి ఒక డెబ్బై వేల కుటుంబాలు సంక్రాంతిని వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళు పండుగ చేసిన విధంగా చేస్తామని అందరి ముందర మరి ఒకసారి చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది నమస్కారం ఈ రోజు గోజ నియోజకవర్గం అరవై ఐదు వాట నిర్మించినటువంటి అన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ కౌన్సిల్ చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు సందర్శించడం జరిగింది ఆయనతో పాటు కూటమి నాయకులు లబ్ధిదారులు అందరూ కూడా మీడియా సహా ఈ వేదిక ఇక్కడికి హాజరావడం జరిగింది అలాగే ఇప్పుడున్నటువంటి ఉన్నటువంటి ని చైర్మన్ గా పరిశీలించిన తర్వాత ఏవైతే తక్కువ బడ్జెట్ తో మాత్రమే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు పూర్తి చేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఇక ఉన్నటువంటి ఇళ్ళని అతి తక్కువ సమయంలోనే కోటమ్మ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏపీ టిట్కా చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారు ప్రజలకు అందుబాటులో మలుగు కూడా పూర్తి చేసి తీసుకొస్తామని చెప్పడం జరిగింది రాబోయే రోజుల్లో రాబోయే సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్ లో డెబ్బై వేల వరకు కూడా కోటమ పార్టీల ఆధ్వర్యంలో ఈ రోజు ఖచ్చితంగా కూటమ్మ పార్టీల ఆధ్వర్యంలో సంక్రాంతి లోపల అందరూ కూడా గృహప్రోసం చేసుకుని సొంత కాలం నెరవేర్చుకునే విధంగా కోటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని దానికి బాధ్యతగా ఏపీ చైర్మన్ గారు మాట కూడా ఇవ్వడం జరిగింది ఇచ్చిన మాట ప్రకారం ప్రజలందరూ కూడా ఇల్లు అందచేయడానికి కోటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి అలాగే గాజోగ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల డెబ్బై రెండు ఇల్లు కానీ అలాగే బాల తోటలో ఉన్నటువంటి ఇల్లులు కూడా ఆ రెండు ఏరియాలు కూడా పరిశీలించి ప్రజలకు త్వరలోనే అందుబాటులోకి తీసుకొస్తారని మరొకసారి ఆయన కూడా మా తరఫున వినమించుకుంటూ ఇక్కడికి విచ్చేసేందుకు గాజోగ నియోజకవర్గం కూటమి పార్టీల తరపున ఆయన మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా తీసుకుంటారు ఏపి టిడికో చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారు నియమితులైన దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న అతిపెద్ద సమస్య టిడికో ఇల్లు గత పది సంవత్సరాల నుంచి అనుభవిస్తూ ఉన్నారు దాన్ని పూర్తిగా అధ్యయనం చేసి ఈ రోజు ప్రతి తిడుకో ఇంటికి కూడా వెళ్ళి ఆ పేద ప్రజలతో ఆయన మమితమై ఆయనకున్న వాళ్ళకున్న కష్టాలని ఏ విధంగా అనుభవిస్తున్నారో అవన్నీ కూడా ఆయన స్వయంగా తెలుసుకున్నందుకు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం ఈ కార్యక్రమం ఈరోజు అతి పేద పేదవాడికి చేరువయ్యే కార్యక్రమం ఇది ఖచ్చితంగా తిడుకో ఇల్లు అనేది ఆరు జీవిత కళ ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో పెట్టారో ఈ రోజు దాన్ని వేముల పాటు అజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ఇది పూర్తి అవుతుందంటే చాలా సంతోషకరమైన విషయం ఆయన కూడా కమిటెడ్ పర్సన్ గా గుర్తించి ఇలాంటి కార్యక్రమాన్ని ఇలాంటి దానికి చైర్మన్ గా చేసినందుకు పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం ఈ రోజు ఈ ఇల్లు ఏదైతే అతి త్వరగా అయిపోయే దగ్గర దగ్గర ఉండి ఒక పది కోట్ల ఐదు కోట్ల లోపు ఉన్న ఇల్లులన్నీ కూడా త్వరగా పూర్తి చేసి అందించాలని చెప్పేసి అధికారులకు ఆయన ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది చాలా సంతోషం ఏదేమైనప్పటికీ కూడా ఈ సంవత్సరం రండింగ్కి ఈ కిరుకోయులు ఇబ్బంది లేకుండా అందరికీ కూడా గృహ ప్రవేశాలు చేసే అవకాశం ఆయన చేతుల మీదుగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి ఈ గాజువాక నియోజకవర్గానికి ఆయన వచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం